ratan tata గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి చిన్న క్యాంపెయిన్ నిర్వహిస్తున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
మా అభిప్రాయం చెప్పే కంటే ముందులో ఆయనకు ఆరోగ్యం రీత్యా బాగలేకుండా ఇవాళ నేను న్యూస్ చదివిన మార్నింగే హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. తొందరగా కోలుకొని బయటకు వస్తే నిజంగా భారతదేశం మొత్తంలో ఉన్న యువత కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సంతోషపడతారు. ఆయన లాంటి బిజినెస్ మ్యాన్, వ్యాపారవేత్త ఎవరు కూడా వరల్డ్ వైడ్గా ఎక్కడా కూడా ఆయన సంపాదించిన ఆదాయంలో, ఆయనకు వచ్చేటటువంటి ఆదాయంలో, ఆయనకున్న ఆస్తుల్లో కూడా అరవై పర్సెంట్ ఈ భారతదేశ పౌరుల కోసం, ఈ భారతదేశ యువత కోసం, ఉద్యోగస్తుల కోసం అందరికీ కూడా స్వచ్ఛంద సంస్థలు పెట్టి ఆయన సిక్స్టీ పర్సెంట్ వాళ్ళకి ఇస్తూ ఉన్నాడు. ఇలాంటి బిజినెస్ మ్యాన్ కావాలి భారతదేశానికి. కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు చెప్పుకోవడానికి మేము ప్రపంచంలో సంపన్నులమని చెప్పుకుని చాలామంది కొంతమంది వ్యాపారవేత్తలు ఉన్నారు. అలాంటి వ్యాపారవేత్తలందరికీ నేను సపోర్ట్ చేయం. కరోనా టైంలో ఈ భారతదేశ పౌరులుగా ఇక్కడున్న ఏమైతే ఈ భారతదేశాన్ని నమ్ముకొని మేము వ్యాపారం చేస్తూ ఉన్నామో ఈ భారతదేశ ప్రజల కోసం ఖర్చు పెడతాం. నా యావదాస్తిని కూడా ఈ భారతదేశ ప్రజల కోసం ఇస్తాం. కరోనాలో మా వంతు బాధ్యత అవసరం అంటే యావదాస్తిని రాసి ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నానని భారత ప్రధానమంత్రికి ఆయన లేఖ ద్వారా, బహిరంగంగా ప్రెస్ మీట్ ద్వారా కూడా చెప్పినటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితిలో ఏ ఒక్క బిజినెస్ మ్యాన్ లేదు, ఒక ratan tata గారు తప్ప. అలాంటి వ్యక్తికి భారతరత్న కాదు, ఇంకా అంత పైన ఇంకేదైనా ఆస్కార్ అవార్డు కూడా ఉంటే కూడా అది ఆయనకు దక్కాలని నేను మేము కోరుకుంటా ఉన్నాం.
మరి ముఖ్యంగా సామాన్యుల కోసం అతను ఏం చేస్తున్నారని చెప్పుకోవచ్చు.
సామాన్యుల కోసం ఏంది, అరవై పర్సెంట్ ఆయనకు వచ్చే ఆదాయంలో అరవై పర్సెంట్ భారతదేశ పౌరుల కోసం, భారతదేశ విద్యావంతుల కోసం, ఉద్యోగస్తుల కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం ఖర్చు పెట్టండి. అరవై పర్సెంట్ ఆయనే స్వచ్ఛందంగా సేవ చేస్తూ ఉన్నాడు కదా. ఈ స్వచ్ఛంద సంస్థలు పెట్టి వాటికి ట్రస్టుల ద్వారా అందరికీ ఇది చేస్తూ ఉన్నాడు కదా. ఇంతకు మించి ఇంతకు మించి ఇంకేం కావాలి? అది ఒక మిగతా వాళ్ళతో కంపేర్ చేసుకుంటే ఒక అంబానీ వాళ్ళు కానీ ఇంకా చాలామంది ఉన్నారు, ఒకటే కాదు పేరు చెప్పడం. ఇలాంటి బిజినెస్ మ్యాన్లు ఎవడు కూడా ఇంత ఖర్చు పెట్టి ఈ విధంగా ప్రజల కోసం, భారతదేశ పౌరుల కోసం ఇలాంటి వారు ఎవడు చేయట్లే.
మరి అతను ఇన్ని చేస్తూ ఉంటే ప్రభుత్వం ఎందుకు గుర్తించట్లేదు అంటారు?
నేను అదే అంటున్నా, మీరు ఇక్కడ నన్ను అడుగుతున్నారు కదా, మీకు మంచి చెప్తే పెద్దగా పాకదనమాట. చెడు చెప్పండి, డనాడన్ డమాడమ్ అని చెప్పండి, దెబ్బకు పాకిపోతుంది రాష్ట్రం మొత్తం కూడా.
ఏముందన్న చెప్పిందే కదా మేము వేసేది. ఇప్పుడు మీరు నిజాలు చెప్తే నిజమే వేస్తాం.
లేలే మీ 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 గురించి కాదు, నేను ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా.
అదే
బయట పోయి ఫలానా దగ్గర ఒక ఆడపిల్ల ఉన్నది, పో చాలా అందంగా ఉన్నది, ఆడికి పోయి బీర్ తీసుకో, ఆ బీర్ తీసుకొని ఆ తాగి ఆ పెళ్ళని రేపు చేయంటే పటాపట్ వెళ్ళిపోతాడు ఎవడైనా.
So okay
ఓరేనైనా రోడ్డు మీద ఒక అవ్వ పోతుంది, తాత పోతున్నాడు, దాటి రోడ్డు క్రాస్ చేయలేకపోతా ఉన్నారు, వాళ్ళని ఆ రోడ్డు క్రాస్ చేయించు, ఆడ దాటిపిచ్చు అంటే ఎవడు పట్టించుకోడు.
okay recent రీసెంట్గా చూసుకుంటే ఆయన ఆరోగ్యం కొంచెం క్షీణించింది అంటున్నారు కదా, సో ఏం చెప్తారు?
సమాజం అట్లా ఉంది. ఆరోగ్యం క్షీణించింది. ఇవాళనే చదివిన నేను నిజంగా చాలా బాధపడ్డా. నా ఇంట్లో నా తండ్రికో నా పెద్దలకి ఎవరికైనా బా ఇబ్బంది జరిగితే ఎంత బాధపడతానో అంతకంటే ఎక్కువగా బాధపడ్డా.
కొన్ని కోట్ల మందికి ఉపాధి కల్పించి.
ఎందుకు కొన్ని కోట్ల మందే కాదు, ఈ భారతదేశం మొత్తం కూడా ఓ కరోనా అనేది ఈ ప్రపంచంలో ఏ వ్యాధి వస్తే భయపడతారో లేదో తెలియదు, కానీ కరోనా వల్ల పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ చనిపోయే ముసలి వాళ్ళ వరకు కూడా భయపడ్డాం. ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని బతికే రోజుల్లో నా యావదాస్తిని రాసిస్తా నా భారతదేశ బిడ్డల కోసం, నా భారతదేశ ప్రజల కోసం అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు ఇబ్బంది పడుతూ హాస్పిటల్లో ఉన్నాడు, ఆరోగ్యం బాగలేకంటే డెఫినెట్గా బాధపడతాను నేను. నా బిడ్డలకి ఏ విధంగా ఇబ్బంది జరిగితే బాధపడతానో, నా తండ్రికి ఏ విధంగా ఇబ్బంది జరిగితే బాధపడతానో, ఆయనకు ఏమైనా జరిగితే అంతకంటే ఎక్కువ బాధపడతా.